పోతన భాగవతము కూర్మావతార. లక్ష్మీదేవి హరిని వరించుట. ఆ పాల వెల్లి కూతురు దీపుల చూపులను దోగి తిలకింపం ప్రజల్ చేపట్టిరి సంపదలను ప్రాపించెను మేలు జగము బ్రతికే నరేంద్ర. పరీక్షిత్ మహారాజా, ఆ సముద్ర రాజపుత్రి లక్ష్మీదేవి చల్లని చూపులతో తీయగా చూసింది. ప్రజలకు సంపదలు చేకూరాయి, శుభాలు శుభాలు సమకూరాయి, జగత్తు సుఖజీవనంలో జీవించింది అని ఈ పద్య భావం. పాలేటి రాజకన్య మేలారెడు చూపులేక మిడుమిడు కంచున్ జాలిన్ బురబుర బొక్కుచు దూలిరి రక్కసులు కీడు దోచిరనదిపా. ఓ రాజా పరీక్షిత్తు, క్షీరసాగర రాకుమారి అయిన మహాలక్ష్మి శుభకరమైన చూపులు కరువు అయ్యి రాక్షసులు పరితపించారు. విచారంతో తహతహలాడుతూ జాలితో బుడబుడ దుఃఖించారు. వారికి కీడు తోచి తూలిపోయారు అని ఈ పద్య భావం. వారిది దొరువగనంతట వారునియన నొక్క కన్య వచ్చిన నసురుల్ వారిజలోచను సమ్మతి వారైకై కొనిరిధాని వారిజనేత్రన్. పిమ్మట దేవతలు రాక్షసులు పాలసాగరాన్ని చిలికేటప్పుడు వారుని అనే కన్యక పుట్టింది. కలువ కన్నుల విష్ణుమూర్తి అనుమతితో ఆ కన్యను రాక్షసులు తీసుకున్నారు అని ఈ పద్య భావం. అలా ఇంకా చిలుకగా చిలుకగా ఆ పాల సముద్రంలో నుంచి అరునుండు దీర్ఘదూర్తుడుండు కంబు కంధరుండు పీతాంబరధారి స్రగ్విలాసిత భూషణాలంకృతుండరుణాక్షుండున్న ఉన్నతోరస్కుడచ్యుత్తముండు నీలకుంచిత కేశ నివహుండు జలధర శ్యాముడు మృగరాజ సత్వశాలి మణికుండలుడు రత్నమంజీరుడచ్యుతుండు సాంస సంభవం డమలమూర్తి భూరియాగబాగ భోక్త ధన్వంతరి ఎనక నమృత కలసహస్తుడగుచు నిఖిల వైద్య శాస్త్ర నిపుణుడాయుర్వేది విల్పు విజ్జు గడలి వెడలి వచ్చే. అమృత కలసం చేత పట్టుకొని ధన్వంతరి అనే దివ్య పురుషుడు విష్ణువు అంశతో జనించి ఆ పాల కడలిలో నుండి వెలుపలికి వచ్చాడు. ఆ దివ్య పురుషుడు మంచి ప్రాయం కలవాడు, ఆజానుబాహుడు, శంఖం వంటి కంఠము, ఎర్రని కళ్ళు, ఎత్తైన రొమ్ము, నల్లని తల వెంట్రుకలు, మేఘవర్ణపు దేహము కలవాడు. పట్టు వస్త్రాలు, పూలమాల, మెరుస్తున్న నగలు, మనులు పొదిగి మకర కుండలాలు, రత్నాల అందెలు మొదలైన అలంకారాలు ధరించినవాడు.
సింహం వంటి శక్తియుక్తులు కలవాడు. అతడు బహుయోగ్యుడు, పవిత్రమైన యజ్ఞాలలో హవిర్భావాన్ని ఆవిర్భాగాన్ని పొందువాడు, సమస్తమైన వైద్య శాస్త్రాలలోనూ ఆరితేరినవాడు, దేవతా ప్రముఖుడు అని ఈ పద్య భావం. అలా ధన్వంతరి అమృత కలసం ధరించి కడలి వెలుపకు రాగానే అతని చేతనున్న అమృత కుంభము చూచి కెరలు పొడిచి సురలు గిగురు పెట్టి పుచ్చి కొనిరి అసుర పుంగవులెల్లను మారులేని బలిమి మారవేంద్ర. ఓ పరీక్షిత్ మహారాజా, ధన్వంతరి చేతిలోని అమృత కలశాన్ని రాక్షసులు చూశారు. దేవతలను త్రోసిపుచ్చి సాటిలేని బలంతో చెలరేగి ఎగబడి ఆయన చేతులలోని కలశాన్ని లాక్కున్నారు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.